SIDDA వేదం పదిహేనో అధ్యాయం. గురు, వెనకట అధ్యాయంలో ప్రాణమైన సూర్యుడు భ్రూమధ్యమును ఎప్పుడు ప్రకాశించునో అప్పుడు ఏ కాలము లేదని మీరు చెప్పినారు. కానీ ఈ లోకములో మూడు విధములైన కాలములు ఉన్నవని, అవి భూతకాలం, వర్తమాన కాలం, భావికాలమనియు, వీటిని అనుసరించియే లోకములో అన్ని విషయములు సంభవించుచున్నవనియు చెప్పుచున్నారు. ఇట్లు మూడు కాలములు లేని ఎడల జరిగినది, జరుగుచున్నది, ముందు జరగబోవునది ఇవి ఏమియూ ఉండవు కదా. ఇది సంభవమేనా? శిష్య, భూతము, వర్తమానము, భావి అని ఏ ఏ కాలములు చెప్పబడినవి? స్వామి, భూతకాలమనగా జరిగిపోయినది, వర్తకాలమనగా జరుగుచున్నది, భావికాలమనగా జరగబోవునది అయి ఉన్నది. అవి ఆ విధముగా ఎట్లగును? ఇదిగో ఇటు చూడుము. ఇది ఏమి? స్వామి, అది ఒక పుస్తకం. నేను నేనిప్పుడు ఏమి చేయుచున్నాను? దానిని మీరు తాకవలెననే భావము కలిగి ఉన్నారు. కనుక అది ఏ కాలము? భావి కాలము. ఇప్పుడు నేనేమి చేయుచున్నాను? పుస్తకమును తాకి తీసుకొనుచున్నాను. ఇది ఏ కాలము? వర్తమాన కాలము. ఈ పుస్తకమును నేనిప్పుడు ఏమి చేసి ఉన్నాను? దానిని చేతిలోకి తీసుకున్నారు. ఇది ఏ కాలము? భూతకాలము. కాబట్టి కాలముల యొక్క క్రమం ఎట్లు కలుగుచున్నది? భావి, వర్తమాన, భూతకాలములుగానా, లేక భూత, వర్తమాన, భావి కాలములుగానా? స్వామి, భావి, వర్తమాన, భూతకాలములు ఈ క్రమములో కలుగుచున్నవి. శిష్య, మీరేమైనను చేయవలయుననినా మీకు భావము లేక చలనము కలగకుండా చేయగలరా? స్వామి, చెయ్యలేను. అది ఈ రీతియే ఉన్నది. మీరిచ్చటకు వచ్చుటకు మీ ఇంటి నుండి మీరు బయలుదేరుటకు తలంచుట భావికాలము. ఇక్కటికి ఇక్కడకు చేరుకొనుటకు మీరు నడుచుట వర్తమాన కాలము. ఈ చోటునకు చేరుకొనుట భూతకాలమై ఉన్నది. భావి అనగా భావించుట లేక చెల్లించుట లేక ఆలోచించుట. అది ఈ విధము ఏ చలనము లేని స్థితి నుండి భావికాలమైన చలనము ఉద్భవించినది. ఈ జడమునకు చలనమైన భావికాలము లేని యెడల ఏ ప్రవర్తన అయినను చేయుటకు సాధ్యము కాదు. అనగా మీరు కూర్చునియుండిన చోటు నుండి లేవవలెనని తలంచితిరి.
అట్లున్న చోటు నుండి మీ చేతులు కాళ్ళు కదలక ఉన్న ఎడల మీరు లేవగలరా? స్వామి, లేవలేను. శిష్య, చలనము లేని కారణమున లేచుటకు సాధ్యము కాకపోయినది. అట్లు చలించునది జీవశక్తి అయిన వాయువై ఉన్నది. అది ఏ భావికాలము. ఆ వాయువు నుండి ఉద్భవించిన మనస్సు వర్తమాన కాలమై ఉన్నది. మనస్సు చేత సృష్టించబడిన ఈ జడమే భూతకాలమై ఉన్నది. ఇది ఈ రీతిగానున్నది. భావికాలమై జీవశక్తి అయ్యున్న వాయువు వర్తమాన కాలమయ్యున్న మనస్సు లేని ఎడల సంయోగము కలగదు. కాబట్టి వర్తమాన కాలమయ్యున్న మనస్సు భూతకాలమయ్యున్న భూతమగు ఈ జడమును సంయోగము నుండి సృష్టించినది. అనగా మనస్సు రజోగుణమై ఉన్నది. ఈ రజోగుణమైన మనస్సే భూతమై గడిచిన కాలమైన ఈ జడమును సృష్టించినది. ఈ సృష్టిని భావికాలమై జీవశక్తి అయి సత్వమయ్యున్న వాయువు రక్షించుచున్నది. సత్వమైన వాయువు రజస్సైన మనస్సు ఉన్నప్పుడే నేను అను దేహాభిమానమయ్యున్న అహంకారము ఉద్భవించును. ఆ సమయమున ఈ మూడు కాలముల యొక్క స్థితులు ఒకటిగా ఏకమై మనము చూచుచున్న భూతములన్నీ సృష్టించును. మనము ఏమేమి విని ఏమేమి చూచి తెలుసుకొనుచున్నామో ఇవన్నీయు భూతకాలమైన భూతములై ఉన్నవి. మనకిట్లు ఇవన్నీయు కలుగుటకు అనగా సంభవించుటకు ఉపయోగకరముగానున్న వస్తువు మనస్సై ఉన్నది. ఆ మనస్సే ప్రవర్తనై ఉన్నది. ప్రవర్తన మనస్సై యుండుట చేత మనస్సు జరుగుచున్న వర్తమాన వర్తమానమై ఉన్నది. ప్రవర్తన అయ్యున్న ఈ మనస్సు ఉద్భవించుటకు కారణము జీవశక్తి అయిన వాయువై ఉన్నది. అది ఏ భవిష్యత్ కాలమైన బావి అయి ఉన్నది. బావి అయిన ఈ వాయువు లేని ఎడల వర్తమాన కాలమయ్యున్న ప్రవర్తనకు మనస్సు, భూతకాలమయ్యున్న భూతముగు అహంకారము ఉండవు. ఇవన్నీయు బావి అయి భవిష్యత్ కాలమై జీవశక్తి అయ్యున్న వాయువు నుండి కలిగినవి. అందువలన మనము నిద్రించుచున్నప్పుడు ఈ కాలములేవియూ లేకపోయినది. ఆ సమయమందు ఏమియూ తెలుసుకొనబడుటలేదు. అప్పుడు మన యొక్క శక్తి ఉద్భవించి వాయువుగా బయట చలించుటలేదు. ఎప్పుడు మన యొక్క శక్తి లోపల నుండి బయటకు వ్యాపించి ఉండునో అప్పుడది వాయువు అనబడినది. ఇందువలన భావికాలమైన వాయువు నుండి ఇవన్నీ కలుగుచున్నవి. కాబట్టి మనస్సు లోపలనే ఉన్న ఎడల భావి అయిన భవిష్యత్ కాలము తప్ప వేరువేరుగా ఏ కాలములు ఉండవు. ఇలాగున భావి అయిన భవిష్యత్ కాలముగా తెలియబడిన జీవశక్తి అయి వాయువై ఉన్నది.
జీవశక్తి అయి వాయువయ్యున్న ఆ వస్తువు లోపలనే ఉండి బయటకు చలించక తన యొక్క ఉద్భవ స్థానమైన భ్రూమధ్యములో ఎప్పుడు లయించుచుండునో అప్పుడు కాలములు నశించి తాను తానై తన్మయం పొందును. అందువలన బ్రహ్మజ్యోతి అయిన తానే ఆకాశమైనప్పుడు ఆ ఆకాశమందు చలించినది జీవశక్తి అయిన వాయువైనది. ఈ వాయువునే భావి అయిన భవిష్యత్ కాలమనియు మాయయనియు శక్తి అనియు చెప్పుచున్నారు. ఇది తన యొక్క చలనమై యుండుట వలన దీనినే బ్రహ్మమాయగా, పురుష ప్రకృతిగా, శివశక్తిగా కూడా చెప్పుట. కానీ భావి అనగా భవిష్యత్ కాలమై తన యొక్క శక్తి అయి బ్రహ్మజ్యోతి అయి తానయ్యున్న వాయువు తానయ్యున్న బ్రహ్మమందు లయింపజేసిన సర్వము తనలోనే లయమై తాను తానై తన్మయమై తీరును. ఇదియే కైవల్యమని చెప్పబడినది. సమాప్తం.
పదహారు కూడా చదువుతున్నా.